నేను ఇక్కడ ప్రోగ్రాం పెడుతున్నానని చెప్పి ఇవాళ పొద్దున్న ఆగ మేఘాల మీద అన్నీ తీయించేశారు. లేదా అక్కడికి వెళ్ళేవాడిని, మిమ్మల్ని అందరినీ తీసుకుని ఆ పొడిచిని అన్ని చూపించేవాడిని. మరి ఎవరు చెప్పారో మొత్తం మీద చెప్తే అవి ఆగ మేఘాల మీద తీయించారు. వారం పది రోజుల నుంచి ఇదే రోడ్లో ఉన్నాయి. ఆ మొక్కలకి ఎవడైనా పొడుస్తాడండి? లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను చేశాను. ఇప్పుడు ఈయన చేసింది ఏంటి? ఇక్కడ ఉన్న ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ తీసుకొచ్చి నా పైన కేసులు, ఒక పనికి మాలిన వాళ్ళని తీసుకొని వచ్చి నా మీద ప్రెస్ మీట్లు, ఒకదానికి ఆధారం ఉండదు, ఒకదానికి సాక్ష్యం ఉండదు, నోటికొచ్చిన మాటలు చెప్పడం. ఇవాళ ఒక్కటే అంశం చెప్తున్నానమ్మా, నన్ను ఎలక్షన్లో మంచి చేశాను, ప్రజల గురించి మొత్తం నా వ్యాపారాలు ఇంక అన్నీ వదిలేశాను, మంచి చేయాలి, నాకు మీరు నాకు పదవి ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎంపీగా మీరు నాకు అవకాశం ఇచ్చినప్పుడు నేనేంటనేది చూపించాలని మొత్తం అన్నీ వదులుకుని రాజమండ్రి యొక్క అభివృద్ధి గురించి పాటుపడ్డా. కారణాలు ఏవైనా కానివ్వండి, రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ కోల్పోవడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. మరి అది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాయ మాటలు అవ్వచ్చు, ఈవీఎం హత్య అవ్వచ్చు, ఇంకా రకరకాల కారణాలు కావచ్చు. అందరూ జగన్ జగన్ గారు ఇచ్చిన పథకాలు నేను తీయను, ఇంకా ఒక అదనంగా నేను ఇస్తాను పథకాలు అని ప్రజలందరికీ కూడా మాయ మాటలు చెప్పారు. మాయ మాటలు చెప్పి జగన్ ఒకవేళ అమ్మఒడి ఇంట్లో ఒకరికే ఇస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేస్తాను నేను. ఇంట్లో నలుగురు పిల్లలున్నా నలుగురికి అమ్మఒడి పదిహేను వేలు చెప్పిన అరవై వేలు ఇచ్చేస్తాను, ఐదుగురు ఉంటే డెబ్బై ఐదు వేలు ఇచ్చేస్తాను.
పాట ఆపేయండి.
అమ్మ ఎలా రండి పుష్ప.
భరత్ గారు ఒకసారి అలా చూడండి సార్.